అంటే నాకు చూపించడానికి బ్లాక్ చేస్తున్నాను అంటే అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తది నేను కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు జెల్లస్ ఉండాలని చేస్తున్నారా కాదు నిన్న వీడియో అది ఎందుకు పెట్టారు నాకు ఇష్టం ఉంది బాగుంది కాబట్టి పెట్టాను ఇంకొకటి ఏదో వస్తది ఆయన సైడ్ నుంచి పెట్టాను అరే అన్నా నాకు చేస్తు దానికి లోపల నుంచి ఏదో ఉంటుంది ఒకవేళ అది వీడియో పడితే కొంచెం మీద చాలా కూడా లేదు అది నాకు కూడా చాలా ఉంది యాక్చువల్లీ అది గొడవ అయిపోయిన తర్వాత నాకు కూడా చాలా ఉంది లోపల కానీ డ్రాప్ చేస్తున్నారు అయ్యసా అది వినిన తర్వాత అసలు పోయింది అరే డ్రాప్ ఇప్పుడు నువ్వు వద్దన్నాకనే కదా డ్రాప్ చేసిండు వరకు వేరే ఎవ్వరిని చూడలేదు కదా సో అది విడుతున్న తర్వాత నేను పెట్టాను కదా వీడియో అప్పుడు నేను ఏం పెట్టలేదు కదా ఓ బరాబర్ అంటే టోటల్ ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది కదా ఎందుకు మరుస్తున్నారు మరి అసలు ఇప్పుడు వస్తున్నారు ఆయన ఇప్పుడు వస్తే

నాకెందుకు చెప్తాను నువ్వే నువ్వు చెప్పు అన్నారు నేనేం చెప్పాలి ముంబై ఏమో తెలియదు రా మళ్ళా నాకు కూడా తెలియదు ఏం చెప్పాలి ఏం చెప్పాలంటే మీరు ఎందుకు డ్రాప్ చేస్తారు నాకు క్లారిటీ కావాలి ఫస్ట్ అవును నువ్వు వద్దన్నందుకు ఏదో డ్రాప్ చేశాం దేనికి డ్రాప్ చేశాం నువ్వు వద్దు వచ్చేసింది అన్న ఎలా డ్రాప్ చేస్తావు ఎలా డ్రాప్ చేస్తావా దేని కోపం వచ్చింది ఎందుకు డ్రాప్ చేశావు అరే నువ్వు వద్దన్నాకనే కదా మమ్మల్లా చేశారు కదా దాని ముందు కూడా చేశారు సెట్లు అందరు ముందు తినిపించారు

మీ నాకేం తెలుసు ఇప్పుడు డాన్సర్ ఇది ఇది కూడా చెప్తారా రాజు అట్లా పెట్టిపోయారంటే మనకి ఏం తెలుసు నాకు తిన్నకుండా తినిపించింది అంటే ఇప్పుడు నాకు చెప్తాను నేను ఓ చెప్పేస్తా ఇప్పుడు నాకు జల్లకుండా నీకు ఎప్పుడన్నా తినిపించిందా తినిపెళ్ళి నాకు జల్లకుండా ఎవరన్నా తిన్నా తినలేదు ఎందుకు చెప్పలేదు బిఫోర్ ఏంటంటే ఓలే ఓలే పాపాయి సౌండ్ లో కూడా డ్రాప్ చేశారు ఇంకొకటి ఇంకొకటి ఒక చెప్పండి ఈ ఒలే ఒలే నితిన్ సాంగ్ లో ఎందుకు కంపనీ బండి ఎందుకు లేదు అది నాకు ఆ అదే ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా మైండ్ కాబట్టి అంతే నాకు కూడా మైండ్ అందుకే వీడియో పెట్టని ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోపపడతారు నాకు అదే కావాలి ఆ వీడియో చూసి ఆయన ఆయన కోప్పడారు ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది అందుకే పెట్టాను కావాలని పెట్టాను చెప్పండి కావాలని పెట్టింది ఇప్పుడు ఫైనల్ ఫైనల్ ఏం లేదు నేను కావాలని పెట్టాను అవును అంటే మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు నాకు ఫీల్ అవుతుంది కదా ఖచ్చితంగా ఫీల్ అవుతుంది అందుకే కావాలని అరే ఫీల్ అవుతారంటే నీకు వద్దు అన్నాక అవుతం లేదని ఓకే అన్న ఒకవేళ రెస్పెక్ట్ ఎవరు వద్దు అన్నారు మీకు రెస్పెక్ట్ ఇచ్చాను చాలా ఇచ్చాను ఏమీ లేదు లాస్ ఆ ఫస్ట్ చాలా ఇచ్చారు నేను కూడా చాలా ఇచ్చాను అన్న లాస్ట్ అసలు చాలా తప్పు చేశారు ఓకే సో ఏంటంటే నేను ఏమైనా చేశాను కావాలని చేశాను కావాలని చేశాను నీకోసం అన్ని చేసినాము నువ్వు చిన్నదానికి ఇవన్నీ చేసినావు నెలాజా నీ కొంటే కొంచెం మర్యాద ఉండే ఓకే నా కోసం చేశారు కదా మంచిగా ఉండాలి ఫ్యూచర్ మంచిగా నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి డాన్సింగ్ గీయో అది కూడా అప్లోడ్ చేస్తాను అప్పుడు కింద నుంచి ఉంటది అక్క నుంచి ఓకే ఏమైంది వీడియోస్ ఉన్నాయి అది పెడుతున్నాను నేను స్తున్నాం కాదు ఏం బదిరి అంటే ఇచ్చాయి అంతే చెప్తా బెదిరిస్తాను అరే ఇప్పుడు నేను బెదిరిస్తే ఉంటుంది లేదు కదా ప్రేమిస్తున్నాను పెళ్లి